అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయము, లబ్బిపేట, విజయవాడ. ఈరోజు ఈ వీడియో ద్వారా శ్రీ వెంకటేశ్వర స్వామి వ్రత నియమాల గురించి తెలుసుకుందాము. శ్రీ వెంకటేశ్వర స్వామి తన ప్రియ భక్తుడుకు తెలిపినటువంటి మొదటి అధ్యాయమును గురించి కూడా మనము 6వ భాగంలో తెలుసుకున్నాము. ఈ వీడియో శ్రీ వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి వ్రత నియమాలు పద్ధతులలో 7వ భాగము. ఈ వీడియో ద్వారా సాక్షాత్తు మహా తప సంపన్నుడు అయినటువంటి శ్రీ విశ్వామిత్ర తెలియచేసినటువంటి కథ గురించి తెలుసుకుందాము. ఇది శ్రీ వెంకటేశ్వర స్వామి వ్రత కథలలో 2వ కథ. ఈ కథను కూడా తెలుసుకుందాము. ఈ అధ్యాయమును మనకు మహా తపస్సంపన్నుడు అయినటువంటి సాక్షాత్తు విశ్వామిత్ర వారు అనుగ్రహించారు. వారు చెప్పిన మాటలలో, ఓ కలియుగ వాసులారా, శ్రీనివాసుని భక్తులారా, మీరు ఆచరిస్తున్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వ్రతకల్పము అతి పవిత్రమైనది, మహా మహిమాన్వితమైనది. కలియుగములో ఆ శ్రీమన్నారాయణుడి కరుణా కటాక్షలను పొందడానికి మిక్కిలి సులభమైనటువంటి మార్గము. పూర్వకాలమున అనేక మంది శ్రీవారి భక్తులు ఈ వ్రతము ఆచరించి తమ తమ అభిష్ట సిద్ధి పొంది ఉన్నారు. ఎంత సులభతరమైనటువంటి వ్రతమును అనుగ్రహించిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ముందుగా మనమందరము కూడా నమస్కారము చేసుకోవాలి అని చెప్పి కథను ప్రారంభించాడు. పూర్వకాలమున మగధ సామ్రాజ్యంలో విష్ణుచిత్తుడు అనే శ్రీవారి భక్తుడు ఉండేవాడు. అతనికి 9 మంది స్త్రీ సంతానము కలిగి ఉన్నారు. ఎంతో పాండిత్యము కలిగి మిక్కిలి పేదరికంతో బాధపడుతూ ఉండేవాడు. విష్ణుచిత్తుని భార్య తారామతి ఎల్లప్పుడూ కూడా శ్రీ వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తూ ఉండేది. అప్పుడప్పుడు వివాహాది శుభకార్యాలలో పౌరోహిత్యము కార్యక్రమము జరిపించి దక్షిణగా వచ్చేటటువంటి కొద్ది సొమ్ముతో ఎంతో కష్టముతో గడుపుతూ కాపురం సాగిస్తూ ఉన్నారు ఆ దంపతులు. ఇది ఇలా ఉండగా కుమార్తెలకు యుక్త వయసు సమీపించినది. తారామతి ఎప్పుడు కూడా వీరి వివాహము ఎట్లా జరిపిస్తాము అని చింతపడుతూ ఉండేది. విశ్వామిత్ర వారు తెలియచేసినటువంటి ఈ కథ 2వ భాగము మనము తదుపరి 8వ భాగంలో చూద్దాము. సాక్షాత్ శ్రీ వెంకటేశ్వర స్వామి వ్రత కథలలో 2వ అధ్యాయము శ్రీ విశ్వామిత్ర వారు తెలియచేస్తూ ఉన్నారు. కుమార్తెలకు వివాహం సమయము వచ్చినది అని తల్లి ఎంతో బాధపడుతూ ఉన్నది. అప్పుడు వెంకటేశ్వర స్వామి ఎలా కటాక్షించారు అనే విషయము తదుపరి 8వ భాగంలో చూద్దాము.